జై శ్రీరామ్. స్వామి ఏ శరణమయ్యప్ప. అయ్యప్ప మాలధారణలో ముఖ్యమైనది వస్త్రధారణ. అయ్యప్ప నియమాల ప్రకారము అయ్యప్ప మాలధారణ చేసిన వారు ఒక లుంగి, ఒక కండువ మాత్రమే ధరించాలి. కానీ ప్రస్తుత సమాజంలో వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అది సాధ్యపడదు కాబట్టి లుంగి స్థానంలో ప్యాంటు వచ్చింది. షర్టు లేదా టీ షర్టు వేస్తున్నారు అయ్యప్పలు. కానీ ఈ అయ్యప్ప మాల ధారణ చేసిన వారు గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తూ మాలకి హారతి ఇచ్చుకునే సమయంలో కూడా ఈ షర్ట్ ఏదైతే ఉందో తీయడానికి సిగ్గుపడుతున్నారు. అయ్యప్ప మాల ధారణ అంటేనే ఎంతో సంతోషంగా కటిక దారిద్ర్యాన్ని అనుభవించడం, అంటే వేసుకునే దానికి సరైన బట్టలు కూడా లేవు అనే విధంగా ఉండడం. అట్లాంటిది ఈ అయ్యప్ప మాలధారణ చేసిన వాళ్ళు గుడిలో ప్రదక్షిణ చేసే సమయంలో కూడా, హారతిచ్చుకునే సమయంలో కూడా షర్టు తీయడానికి సిగ్గుపడితే ఎలా? కాబట్టి గమనించండి, అయ్యప్ప మాలధారణ నియమాలు పాటించండి.